నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
nagulapanchami సందర్భంగా నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించిన మెదక్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం padmadevenderreddy. nagulapanchami సందర్భంగా శుక్రవారం మెదక్ జిల్లా కేంద్రంలోని కట్టకింద హనుమాన్ దేవాలయం వద్ద గల మల్లం చెరువు వద్ద పుట్టలో పాలు పోసి పళ్ళు, పసుపు కుంకుమతో నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే padmadevenderreddy. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణ మాసం ప్రారంభమైన సందర్భంగా ముందుగా మహిళలు అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రావణ మాసం అంటేనే పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించటమని అన్నారు. ఈ రోజు పుట్టకు పాలు పోయటం ఆనవాయితీగా వస్తున్న ఆచారమని అన్నారు. నాగుల పంచమి రోజు నాగదేవత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది అని అన్నారు. నాగపంచమి రోజున నాగదేవతతో పాటు శివుణ్ణి పూజించడం వల్ల కాలసర్ప దోషంతో సహా జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని, జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని అన్నారు. ప్రతి సంవత్సరం మల్లం చెరువు వద్ద ఉన్న పుట్టలో పాలు పోయటం, నాగదేవతను చేయటం, పూజించటం జరుగుతుందని అన్నారు. శ్రావణ మాసంలో అక్కా చెల్లెళ్ళు అందరూ పూజలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ మంచి జరగాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని నాగుల పంచమి రోజు నాగదేవతను కోరుకుంటున్నట్లు తెలిపారు. వీరి వెంట మున్సిపల్ మాజీ councillor Chandrakala, municipal vice chairman Mallikarjun Goud, కౌన్సిలర్లు ఆర్కే శ్రీనివాస్, జయరాజ్, మాజీ కౌన్సిలర్ మాయా మల్లేశం, మెదక్ మండల పార్టీ అధ్యక్షులు అంజాగౌడ్, నాయకులు లింగారెడ్డి, ప్రభురెడ్డి, మధు, షాకీర్ తదితరులు పాల్గొన్నారు.
మరి మా అక్క చెల్లెలకు ఇష్టమైన శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అంటేనే మరి పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించడం, మరి మంగళగౌరి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఫస్ట్ శుక్రవారం nagulapanchami రావడం మా అదృష్టం. ఎందుకంటే ఫ్రైడే రోజు ఓవైపు లక్ష్మిని పూజించుకుంటూనే మరోవైపు nagulapanchami రోజు మరి పుట్టకు పాలు పోయడం అనేది ఆనవాయితీగా వస్తున్న దినచర్య. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మెదక్ పట్టణంలో ఉన్న మన కట్ట మీద అమ్మవారికి నాగులమ్మ దేవతకు పాలు పోయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం అనేది మాకు ఒక ఆచారంగా భావిస్తాం మేము. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా nagulapanchami శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కూడా ఉంది. అందరు ఘనంగా గొప్పగా అమ్మవారిని పూజించాలని అందరు కూడా రాబోయే వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి శ్రావణ మాసం అంతా కూడా పూజలతోని మా అక్క చెల్లెళ్ళు భక్తులు అందరూ కూడా గడుపుతూ ఉంటారు. అందరు కూడా మంచి జరగాలి, సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా nagulapanchami రోజు నాగులమ్మని కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. nagulapanchami శుభాకాంక్షలు.